వారిని తీసుకురావటం, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడించడం. ఆయన అదే నాన్న, నువ్వు అసలు కనకపడకపోతే, నువ్వు నాకు కనపడకపోతే నీ పరిస్థితి నాకు ఎలా తెలుస్తుంది? అసలు కనపడా, నువ్వు నాకు తెలియాలి కదా, నాకు చెప్పాలి కదా, నువ్వేంది నాకేంది ఎందుకు చెప్పలేదు నువ్వు? అవి విషయాలు నాకు చెప్పాలి కదా, నువ్వు నాతో మాట్లాడాలి కదా, నువ్వు మాట్లాడితేనే కదా నాకు తెలిసింది అని జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో మాట్లాడడం జరిగింది. ఇవాళ ఆయన మన మధ్యన వచ్చి కూర్చుంటే నా పక్కన నాకు 1000 ఏనుగుల బలం వచ్చిందని చెప్పేసి నేను తలుచుకుంటూ రెండు విషయాలు మరి ఆయన మాట్లాడిన తర్వాత కార్యక్రమం మళ్ళీ మాట్లాడతానని చెప్పి చెప్పుకుంటూ వారిని రెండు విషయాలు మాట్లాడతారు.
టౌన్ లో ఖచ్చితంగా ఎవరో బయటకు రావడానికి ఇష్టపడరు కాబట్టి దాన్ని ఏ విధంగా నడిపించాలన్న ఆలోచన మనం ఖచ్చితంగా చేసుకుని దాన్ని ఏ విధంగా మనం చేసుకోవాలన్న ఆలోచన అటు టౌన్ అధ్యక్షులు గారు కానివ్వండి, లేదా మన రాయుడు గారు కానివ్వండి, మన ఇన్ఛార్జ్ గారు కానివ్వండి, ఖచ్చితంగా చేస్తాం. మేము కూడా దానికి ఏ విధంగా చేయాలన్నది, ఎందుకంటే టౌన్ లో మన వెంకట స్వామి గారు కూడా ఉన్నారు కాబట్టి వెంకట స్వామి గారు కూడా ఆ టౌన్ కు సంబంధించి, అదేవిధంగా సాంబమూర్తి గారు కానీ టౌన్ కు సంబంధించి ఏ వార్డులు అయితే వీక్ గా ఉన్నాయన్నది కూడా వాళ్ళు కూడా చర్చిస్తారు. దానికి ఏ విధంగా వేయాలన్నది కూడా ఖచ్చితంగా చేద్దాం. అదేవిధంగా ఇందాక యుగంధర్ అన్ని చెప్పినట్టుగా కూడా అది యుగంధర్ అన్ని చెప్పింది కూడా వాస్తవం. ఆ వాస్తవాన్ని ఖచ్చితంగా జనాల్లో తీసుకెళ్లి ఏ విధంగా చేయాలన్నది కూడా పక్కాగా ప్లాన్ చేద్దామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ, మరి ఇది ఏదైతే మన రాయుడు గారు చెప్పినట్టుగా మనం డిసెంబర్ 30 లోపల ఈ కమిటీలన్నింటినీ కూడా పూర్తి చేసుకుని మరి 2026లో మరి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మీ అందరికి కూడా, ఎందుకంటే మీ అందరికి కూడా మనం ఒక ట్యాగ్ ఇవ్వటం, మిమ్మల్ని అందరినీ గుర్తించడం, మీ అందరినీ కూడా ఒకే చోట చేర్చి ఇదే విధంగా మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసుకుని 8,000 మందితో కూడా మనం మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ రోజు అందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయటం ఇవి కూడా జరుగుతాయని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మెయిన్ గా మీరు ఎవరైతే వార్డులో కానివ్వండి లేకపోతే గ్రామాల్లో కానివ్వండి బాగా యాక్టివ్ గా ఉండి పార్టీని బలోపేతం చేయడానికి బాగా కృషి చేస్తారు వాళ్ళందరినీ కూడా ఈ కమిటీలో చేర్చినట్టయితే రేపు రాబోయే రోజుల్లో మన పార్టీ బలోపేతం అవుతుంది. ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వీరందరినీ కూడా ఏ విధంగా గుర్తించాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇక్కడ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కష్టపడ్డారు. వీళ్ళందరినీ కూడా మొన్న టైంలో మనం అనేక విపత్తులు వచ్చినా, కరోనా లాంటివి వచ్చినా కూడా ప్రజలు ఇచ్చిన మాటకి కట్టుబడి ఆ హామీల్ని అమలు జరగడం అనే టైం జరిపోయింది. కార్యకర్తలకు కొంత నిర్లక్ష్యం జరిగినా, నష్టం జరిగినా కూడా పార్టీ అంటే ఉన్నారు. జగన్ 2లో వీళ్ళందరికీ గుర్తింపు ఇవ్వాలి, వీళ్ళందరి నాయకత్వాన్ని బలపరచాలి, అన్ని రకాలుగాని కూడా వాళ్ళని సమర్థించి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు రాయుడు గారి నాయకత్వంలో కూడా ప్రతి విలేజ్ లోని కూడా మన నాయకులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, ఏ అవసరం వచ్చినా కూడా మీరు నిలబడి పోరాడితే మీ కష్టాన్ని మేము ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నివేదిక ఇస్తాం. మీకు ఇక్కడ ఇందాక వెంకటస్వామి గారు చెప్పినట్టు ఈ రోజు అధికారంలోకి వచ్చినట్టు ప్రభుత్వం మీద ప్రజలు విసుగు చెందున్నారు. మనం వాళ్ళ తరపు నుండి ప్రభుత్వం మెడలు వంచే విధంగా మనం వాళ్ళకి వాళ్ళ తరపున పోరాడితే వాళ్ళకి కొంత న్యాయం జరుగుతుంది.
కాబట్టి మీరందరి సహకారంతో మన పార్టీని కింద స్థాయి నుంచి వార్డు కమిటీలైనా, టౌన్ కమిటీలైనా, నియోజకవర్గ కమిటీలకి మీరు అందరూ కూడా తప్పనిసరిగా సహకరించాలని మరి ఇందాక చెప్పారు. మొత్తం అనుబంధ కాస్ట్లు వైడ్ కానీ పార్టీ పదవులైనా ఇవన్నీ కూడా వార్డు నాయకులైనా జిల్లా నాయకులైనా తప్పనిసరి అందరూ ఒక టీమ్ గా మనం చేద్దాం. ఇందులో పెద్ద అని చిన్న అని ఎక్కువ తక్కువలు భేదాలు ఏమీ లేవు. ఖచ్చితంగా.
ఇంకో విధంగా నా మీద ముద్రేస్తారు. పీతాల అక్కడికే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈయన పీతాల గారి మనిషి అంట, పీతాల నా ఇంట్లో అవ్వచ్చు. పీతాల గారు ఎదిగారు అని అంటే వేండ్ర వెంకటస్వామి గారు భుజాల మీద ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మోసం, ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు మోయవలసిన అవసరం లేదు. పార్టీ కమిట్మెంట్ అది. అది అంచేత ఎలా మంది స్వార్థమైన రాజకీయ కొంతమంది వెళ్ళి అదే ఈయనకి పదవి ఇవ్వడానికి ఇస్తేనే పీతాల గారి మనిషి అంటారు. మేము కమ్యూనిటీ పరంగా కూర్చున్నప్పుడు పార్టీలకు అతీతంగా కూర్చున్నాం అంతవరకే. ఆయన తెలుగుదేశంలోకి వెళ్ళి తప్ప ఆ నియోజకవర్గంలోకి వెళ్ళి తెలుగుదేశానికి కానీ లేకపోతే అతనికి సాయం చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో అలా తప్పు చెయ్యం, అలా చేయలేదు కూడా. కానీ కొంతమంది వ్యవహారంలో అలా చేసినప్పుడు మాకు మనస్తాపం కలుగుతుంది. మొన్న అక్కడికి వెళ్ళినప్పుడు కూడా రాయుడు గారు కూడా అదే ప్రస్తావన చేశారు, ఎవరు సజ్జల గారి దగ్గరికి కూడా ఇలాంటి అభిప్రాయాలు కొంత ఉన్నాయండి అని. మన కమిట్మెంట్ ఇప్పుడు మనం ఏదైతే ఒక పార్టీ నమ్మం, పార్టీ తల్లి లాంటిది, దానికి అన్యాయం చేయాలి ఆలోచన ఉంటే మన కార్యకర్తగా నాయకుడిగా ఎదగలేం. అంటే మేము కోరుకునేది ఏంటంటే మమ్మల్ని గత ఉదాహరణగా తీసుకుని
తిరుమల వెంకటరాయుడు గారికి, శాసనమండలి సభ్యులు కౌరు శ్రీనివాస్ గారికి, వేట వెంకటస్వామి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరకు, వేదిక ముందున్న సహచర కార్యకర్తలందరకు నా యొక్క నమస్కారాలు. ఇందాక రాయుడు గారు చెప్పిన విషయంలో ఆయనకి భయం ఉంది, జగన్ గారు ఏమంటారు అని విషయం చెప్పారు ఆయన. ఆయనకే కాదు మనందరికీ కూడా భయమే, మనల్ని తీసేస్తారు సరిగ్గా చేయకపోతే. మన పదవులు ఇచ్చుకుని ఫోన్ ఎత్తకుండా సమాధానం చెప్పకుండా ఇన్ టైంలో వర్క్ చేయకపోతే మనం సీట్లో తప్పుకుంటే కూడా కూర్చుంటాడు, అందులో అనుమానం ఉండదు. బాధ్యతగా చేస్తే బాధ్యతగా గుర్తింపులు వస్తాయి మనందరికీ. ఆ గుర్తింపులు తెచ్చుకోవాలని మనం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక దిశగా నడుస్తుంది. అందులో భాగంగా భీమవరం టౌను కొద్దిగా వెనకబడింది ఉందంట మా అంతంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుచేతనంటే దాన్ని లోతుగా ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. ఎందుచేతనంటే ఈరోజు మీటింగ్ వచ్చిన వాళ్ళు మూడో రోజు నాలుగో రోజు మీటింగ్కి రావాల్సినప్పుడు కొంతమంది ఆగటం కూడా జరుగుతుంది. ఎందుచేతనంటే అది ఒకసారి పెద్దలు ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. ఈ రోజున సాక్షాత్తు మా వార్డు ఇంచుమించు 70-80 మంది ఎప్పుడు కూడా వాటిలో కార్యకర్తలు సైనికులుగా ఉండేటువంటి వారు. ఈ రోజున మా వార్డులోనే పిలిస్తే ఒక నలుగురు ఐదుగురు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎందుచేతనంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ప్రజల్లో కానీ అందరిలో కానీ చాలా వాళ్ళకి బాధ్యతగా ఉంటుందని నా ఆలోచన. అందులో భాగంగానే మరి ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఈ రోజున మరి స్టేట్ సెక్రటరీగా నియామకులు కాబోతున్న మా వెంకటస్వామి గారికి నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా వెంకటస్వామి గారు కూడా మరి 8, 9, 10, 11, 12 వార్డులని కూడా ఆయన పూర్తి భుజస్కంధాల మీద ఎత్తుకుని 4, 5, 6 కూడా అయ్యి 10 వార్డులు అండి. ఆ 10 వార్డులు అక్కడ ఉన్నటువంటి కమిటీని వేసి ఆ కమిటీలో ఎవరెవరో రావట్లేదంటే అలాంటి బలమైన నాయకులకి మీరు అప్పచెప్పి అక్కడ ఏమంటే 4, 5, 6, 7, 8, 9, 10 ఆ 2 టౌన్ అలాగా.
76వ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా రాయుడు గారి ఆధ్వర్యంలో బుక్ ఆవిష్కరిస్తున్నాం. మన ఎమ్మెల్సీ గారు
తలగొడ
ఎత్తుకున్నాం సార్.
ఆవిష్కరించేస్తే సరిపోదు, మన వాళ్ళలో తలగొడ. రాహుల్.
ఇంటింటి రాజ్యాంగం ఇస్తామండి, ఇంటింటి రాజ్యాంగం. అందరూ పడలేదు చూడమ్మా.
అది ఎప్పుడో జరిగిపోయింది, మనం అమలు పరచట్లేదు.
ఇంకా చాలా మందికి ఎమ్మెల్సీ కౌరు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి భారత రాజ్యాంగ బుక్ ని ఆవిష్కరించడం జరిగింది. మరి ఇంటింటికి భారత రాజ్యాంగ బుక్ ని అందించాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ బుక్ ని ఆవిష్కరించాం. ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగ హక్కులు తెలుసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, పీసీ, అలాగే పేదవాళ్ళు, బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగ హక్కులు తెలుసుకుని హక్కుల ద్వారానే ప్రజా హక్కుల్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా మహానుభావుడు ఈ రాజ్యాంగం రాసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా మరి ఆయన్ని గుర్తించుకున్నామని, గుర్తు చేసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.